పర్సనల్గా ప్రతి విశ్వాసితో ఉన్నాడు, ప్రతి విశ్వాసితో ఉన్నాడు. చాలాసార్లు మనం ఫీల్ అవుతాం, నాతో ఎవరు లేరు, నాకెవరు లేరని. నేను ఆయన నీతో ఉన్నాడు, ఎనీ టైం నీతోనే ఉన్నాడు, ఎనీ టైం నీతోనే ఉన్నాడు. కాబట్టే నువ్వు ఎన్నిసార్లు వేదన పడి దేవా నాతో మాట్లాడు అంటే అన్నిసార్లు నీకు అందుబాటులోకి వచ్చి కరెక్ట్గా నీకు సంబంధించిన మాటలు నీకు అందించి నిన్ను ధైర్యపరిచాడు. ఎంతమంది ఒప్పుకుంటారు? కొన్నిసార్లు నీకు ఆశ్చర్యం కూడా, ఏదో ఆశవుగా నువ్వేదో ఆలోచనలు చేసుకున్నావు, అవి నెరవేరినాయి. నువ్వేదో చేసుకున్న ఆలోచనలు ఎలా నెరవేరినాయి అంటే నీ ఆలోచనలన్నింటినీ గమనించేవాడెవరో ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు. నెరవేర్చదగ్గవన్నీ నెరవేరుస్తున్నాడు, నెరవేర్చకూడని వాటిని అట్లా ఆపుతున్నాడు. ఆఖరికి తినే ఆహార పదార్థంతో సహా ఫలానా ఫలానా పదార్థం నేను తినాలని నీకు కోరిక కలిగితే అదే రోజు సాయంత్రానికి అది నీకు వచ్చేటట్టు చేస్తున్నాడు. తినే తిండి దగ్గర నుంచి సమస్త విషయాల్లో నీకు అందుతుంది అది ఆశ్చర్యంగా. నీకు ఎట్లా అనిపిస్తుంది అంటే, అరే నేను విచిత్రం ఉంది నాకు అసలు, నేను అనుకోలేదు అసలు ఈరోజు పొద్దునేదో అట్లా అనిపించింది, అరే ఎలా వచ్చింది అంటే నీ హృదయములో నీవు అనుకున్న వాటిని కూడా నిరంతరం అబ్జర్వ్ చేస్తూ చేయదగ్గ వాటిని అన్నింటినీ కూడా చేసి నెరవేరుస్తూ నీకు ఎనీ టైం తాను తోడై ఉన్నాడు అని మేలు చేయుట చేత రుజువు చూపిస్తున్నాడు. ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను సింగిల్ అని, ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను ఒంటరని. ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తూ పిచ్చిగా నిన్నే ప్రేమిస్తూ గడియ ఒక క్షణం కూడా నిన్ను విడనాడకుండా నిన్ను గమనించే నా తండ్రి నా ప్రభు ఎనీ టైం నీతో ఉన్నాడు. ఒక్క క్షణం కూడా, రేపు చెప్తాడు అక్కడ, ఒక్క క్షణము కూడా నేను నిన్ను మర్చిపోలేదు, ఒక క్షణము కూడా నిన్ను నీ మీద నుంచి నా దృష్టి మళ్లించలేదు నా కుమారుడా అంటాడు. అరే జన్మనిచ్చినటువంటి తల్లి కూడా ఉండదు కదయ్యా. అమ్మ అందరి ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ అమ్మది. అలాంటి అమ్మ కూడా కొన్నిసార్లు నన్ను వదిలేసిద్ది కదా, నువ్వు ఎట్లా కనిపెట్టావంటే మరి నేను రాయించలేదా యెషయా గ్రంథంలో? సీయోను ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది, స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను మరచునా, తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక మానునా, వారైనా మరచుదురు గాని నేను మరవను అన్నాను. మర్చిపోయావా? అబద్ధాలు ఆడతాను అనుకున్నావా? ఒక క్షణము కూడా నీవు భూమి మీద ఉన్నంత వరకు నిన్ను మరచిన రోజు లేదు నా కుమారుడా నా కుమారి అని యేసయ్య అంటే తెల్లముఖం వేసుకుంటావు రేపు.
నిజమా తండ్రి? చాలాసార్లు ఏడ్చుకున్నాను నాయన, దిక్కులేని దాన్ని, దిక్కులేని వాడిని, ఒంటరి గత్తెను, ఒంటరిగాడిని, ఎవరు లేని అనాథన్ని అయ్యా అని చాలాసార్లు ఏడ్చుకున్నాను. ఎవడు చెప్పాడు? నేను వాక్యంలో చెప్తున్నా, నీకు ఎక్కకపోయా, నేను చేసేది ఏముంది? కానీ ఎనీ టైం నీ కోసమే, నీ వైపే. ప్రతిరోజు నీవు నాతో గడుపుతావని నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళా నిద్రకు ఉపక్రమించేంత వరకు నీ వైపే చూస్తూ ఉంటాను నేను. పొద్దున్నే లేచి నువ్వు బ్రష్ నోట్లో పెట్టినప్పుడు మొహం కడుక్కొని వచ్చి మోకాళ్ళు వేస్తావేమో అనుకుంటా. మోకాళ్ళు వేస్తావు, వస్తావు, నాతో కూర్చుంటావు, కాసేపు మాట్లాడతావని మొహం కడుక్కుంటావు, బ్రేక్ఫాస్ట్ చేస్తావు, తింటావు ఏదో ఒకటి. తిన్న తర్వాత వచ్చి మోకాళ్ళు వేస్తావేమో అనుకుంటా. తినక ముందు స్నానానికి పోతావు, అప్పుడన్నా స్నానం చేసుకొని వచ్చి మోకాళ్ళు ఆ ఫ్రెష్నెస్లో మోకాళ్ళు వేస్తావు అనుకుంటా. కొంతమంది మోకాళ్ళు వేస్తారు, చక్కగా స్నానం చేసుకొని వచ్చి ముందు ఫ్రెష్గా మోకాళ్ళు వేసి ప్రభువా అని కాసేపు గడుపుతారు, సంతోషం. అట్లా నువ్వు చేసే ప్రతి పని తర్వాత నువ్వు స్నానం చేసుకొని ఏదో తిని వెళ్ళిపోతావు. పోనీ లంచ్ బ్రేక్లోనన్నా కాసేపు నాతో కూర్చుంటావేమని చూస్తా. ఆహా, నీ ఫ్రెండ్స్తో కలిసి పిచ్చాపాటి మాట్లాడుతూ ఉంటావు. సరేలే, ఏదో బిడ్డ బిజీలో ఉన్నాడు, సాయంత్రం వస్తాడు కదా, వచ్చిన తర్వాత స్నానం చేసుకున్నప్పుడు కూర్చుంటాడు. మళ్ళీ సాయంత్రం దాకా కనిపెడతాను, కనిపెడితే మళ్ళీ సాయంత్రం కూడా వచ్చి ఫ్రెష్గా స్నానం చేస్తావు, ఏదో తింటావు, ఆ సెల్లో టీవీయో చూస్తావు, నిద్ర వచ్చింది. ఆ నిద్రకు ఉపక్రమించేటప్పుడు ఏదో రెండు మాటలు అనుకుంటావు. నేను పూర్తిగా నీతో మాట్లాడకముందే నువ్వే రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతావు. ఇలా సంవత్సరాలు నీవు నన్ను నిర్లక్ష్యం చేసిన ఒక్కరోజు కూడా నేను నిన్ను ఎడబాయలేదు నా కుమారుడా అంటాడు ఆయన. సంవత్సరాలు ఈ విధంగా నువ్వు నన్ను నిర్లక్ష్యం చేసినా, మనసారా నా దగ్గర కూర్చొని ఒక రోజు గడిపిన అనుభవం నీకు లేకపోయినా, నీకోసం రోజులు, నెలలు, వారాలు, సంవత్సరాలు నా కుమారుడా నీకోసం నేను చూస్తానే ఉన్నా, ఎదురు చూస్తానే ఉన్నా, కాచుకుంటానే ఉన్నా అని నా ప్రభు రేపు మాట్లాడతాడు. పక్క మైండ్ పోయిద్ది. నీ అంతటి వాడు నాయన, ఇంత గొప్ప దేవుడు నా కోసం కూర్చున్నావా అంటే, మరి ఏం చేద్దాం? రాజ్యానికి రాజైనా రాజ్యం మొత్తానికి ఆయన రాజు, రాజ్యం మొత్తానికి ఆయన గనుడు, గొప్పవాడు, ముఖ్యమైన వాడు, శ్రేష్టమైన వాడు రాజ్యం మొత్తానికి. కానీ రాజుకు రాజు కొడుకే గొప్ప, రాజుకు రాజు కూతురే గొప్ప. ఎందుకు? అందరి ప్రాణం రాజు మీద ఉంటే రాజు ప్రాణం పిల్లల మీద ఉంటుంది.